సామెతల గ్రంథం 27వ అధ్యాయము 8వ వచనంలో చూడగలిగితే, సామెతల గ్రంథము 27వ అధ్యాయము దాని యొక్క 8వ వచనంలో చూసినట్టయితే అక్కడ జ్ఞాని అయినటువంటి వ్యక్తి చక్కటి మాట రాశాడు. సామెతల గ్రంథము, తన ఇల్లు విడిచి తిరుగువాడు, తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడుచు తిరుగు పక్షితో సమానము. తన ఇల్లు ఇడిచిన వాడు అన్నాడు. తన ఇల్లు ఏమిటి అంటే, ఇల్లు అనే దానికి ఆదరణ ఇడుచువాడు. ఇల్లు దానికి సంఘానికి ఛాయగా ఉంది. ఇల్లు అనేదానికి నీకొక ఆ స్తోత్రం ఆదరణ ఇచ్చువాడు అన్నమాట. అందుకని ఇక్కడ సామెతల గ్రంథంలో అంటున్నాడు, తన ఇల్లు విడుచువాడు అంటే తన యొక్క ఆదరణ విడుచువాడు, తన యొక్క రక్షణను విడుచువాడు, తన యొక్క సంఘమును విడుచువాడు. ఈ దినాల్లో తేరావు లాంటి మనసు కలిగినటువంటి వారు ఉంటారు కదా, తేరావు మనసు కలిగినటువంటి వారు ఉంటారు కదా. తేరావు అంటే మరల చెప్తున్నాను, తిరుగులాడుట. మనము స్తోత్రములు తిరుగులాడే గుణలక్ష్యమును ఉండకుండా మనము చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే అబ్రాము కుటుంబంకి వచ్చినటువంటి ఈ సంఘము, అబ్రాము కుటుంబంలో వచ్చిన సార్వత్రిక సంఘము, అబ్రాము కుటుంబంలో చేర్చబడినటువంటి సంఘస్థులు ఎలాగుండాలంటే తిరుగులాడే లక్షణం ఉండకూడదు. అంటే చంచలత్వము, ఒక స్థానములో లేని వారిని తిరుగులాట అంటున్నాడు. ఇక్కడ తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానము. గూడు విడిచిన వానికి ఆదరణ దొరకదు, గూడు విడిచిన వానికి సెక్యూరిటీ ఉండదు. గూడు విడిచిన వాడు అనగా గూడు విడిచిన పక్షి ఎలాగుంటుందంటే వేటకానికి ఆహారం అయిపోతాడు. తేరావు తిరుగులాడువాడు, అలాగనే తిరుగులాడువానికి తన యొక్క రక్షణను కోల్పోతాడు. అందుకే అబ్రాహాము కుటుంబంలో తేరావు ఉండడానికి వీలు లేదు. అనగా తిరుగులాడువానికి, అనగా చంచలత్వము కలిగిన వానికి, అంటే స్తోత్రములు స్థానం ఇడిచిన వాడు. ఇంకా ఎవరు తిరుగుతారు అని చూసినట్టయితే అంధుడు తిరుగుతాడు. అంధుడికి ఒక స్థలం అంటూ ఉండదు. అంధుడు మెల్లగా నడుస్తాడు. అంధుడు ఆ దారిని పోయేటప్పుడు ఒక్కొక్కసారి గోతిలో కూడా పడతాడు. అంటే తిరుగులాడుట. అబ్రాహాము కుటుంబంలో ఉన్న మనమందరం కూడా తిరుగులాడే గుణము మనలో ఉండకూడదు. ఒకవేళ మన యొక్క జీవితంలో ఈ తిరుగులాడుట ఉన్నటువంటి స్థితిలో ఉన్నట్టయితే దాన్ని దిద్దుకునాలి. అందుకని అబ్రాహాము కుటుంబంలో ఎవరుండకూడదంటే తేరావు లాంటి గుణలక్షణం కలిగిన వారు ఉండకూడదు. తేరావు లాంటి మనసు కలిగిన వారు ఉండకూడదు. అబ్రాహాము కుటుంబము పెద్దది. దేవుని యొక్క కుటుంబంలో చేర్చబడిన మనము ఈ తిరుగులాట గుణము మనలో ఉన్నట్లయితే, అంటే ఆత్మీయ స్థితిలో మనం ఆ తిరుగులాడే గుణాన్ని తీసివేయాలి.